ఒకరోజు ఒక గొర్రెలోడికి అనుకోకుండా దారిలో ఒక పంది కనిపించింది. గొర్రెలోడు వెంటనే ఆ పందిని పట్టడానికి ప్రయత్నం మొదలుపెట్టాడు. పందికి చాలా భయమేసింది. అది కేకలు పెడుతూ నానా గోల పెడుతూ అటూ ఇటూ పరిగెత్తింది. ఎలాగో కష్టపడి గొర్రెలోడు దాన్ని పట్టుకొని తన భుజం మీద వేసుకొని నడవడం మొదలుపెట్టాడు. అయినా పంది గోల పెట్టడం ఆపలేదు. దాని మానాన అది వదలకుండా మహా గోల పెడుతూనే ఉంది. భుజం మీద ఊరికే ఉండకుండా మెలికలు తిరుగుతూ కిందికి దూకి పారిపోవాలని ప్రయత్నం చేస్తూనే ఉంది. అలా గోలగోల పెడుతున్న పందిని చూసి గొర్రెలోడి వెనుక ఉన్న గొర్రెలన్నీ నవ్వడం మొదలుపెట్టాయి. వాటిల్లో ఒక గొర్రె పందితో ఇలా అంది. ఎందుకు అంత గోల పెడుతున్నావు? ఎంత సిల్లిగా కనిపిస్తున్నావో తెలుసా? ఈ గొర్రెలోడు మమ్మల్ని కూడా ఇలాగే పట్టుకొని నడుస్తాడు. కానీ మేము ఎప్పుడు ఇలా గోలగోల పెట్టము. మర్యాదగా చెప్పిన మాట వింటాము. వెనుకున్న గొర్రెలన్నీ భయమంటే ఏంటో తెలియనట్టు మొహాలు పెట్టి తల ఊపుతున్నాయి. దానికి పంది ఇలా జవాబు చెప్పింది. మీ భయం వేరు. మిమ్మల్ని గొర్రెలోడు చాలా జాగ్రత్తగా చూసుకుంటాడు. మీకు స్నానం చేయించి మేతకు తీసుకువెళ్ళి మిగతా జంతువుల నుండి కాపాడి కంటికి రెప్పలా చూసుకుంటాడు. అందుకే మీకు అతనంటే భయం లేదు. కానీ నా సంగతి వేరు. నన్నేమి చేస్తాడో తెలియదు కదా. నన్ను వండుకు తింటాడో ఊర్లో అమ్మేస్తాడో ఏమిటో. నా భయం నాకు ఉంటుంది కదా. నీతి: నిజమే, ఏ అపాయం లేనప్పుడు ధైర్యంగా సాహసవంతులలాగా ఉండడం చాలా సులువు. ఆపద వచ్చినప్పుడు భయం అంటే ఏంటో తెలుస్తుంది. అందుకే భయపడుతున్న వాళ్ళని చూసి నవ్వకూడదు. వాళ్ళ కష్టం, వాళ్ళ పరిస్థితిని మనం అర్థం చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు మన ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ చూసేయండి. Bye bye.